హాయ్ హలో అండి. అలా నేనైతే ఒక వంటను పరిచయం చేస్తాను. వంట అంటే అందరికీ తెలిసిందండి. నా స్టైల్లో bendakaya fry చేయాలి. బెండకాయ ఫ్రైతో టేస్ట్ చూద్దాం ఏ విధంగా ఉంది ఏంటన్నది మొదలు పెడదామా? అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటా, అలాగే బెండకాయ, ఆవాలు, జీలకర్ర అండి. మా ఇంట్లో ఉన్నాయి ఇయే. మనం ఇప్పుడు తాలింపు వేసుకుందాము. అలాగే గిన్నె అయితే పెట్టేసుకున్నాం. ఇందులో నూనె నూనె వేసుకుందాము, సరిపడా నూనె ఫ్రై అన్నమాట. నా స్టైల్లో bendakaya fry ఎలా ఉంటుంది అనేది అయితే మీరైతే చూడండి. ఇవాళ చూసారా, అవి కొంచెం చిటపట్ల ఆడినాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటామండి. చూడండి ఈ విధంగా పట్టు పట్టుకుంటున్నాయి కదా. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు చూడండి. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. చూడండి, ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చినాక అప్పుడు మనం ఇందులో బెండకాయలు వేసుకుందాం. బెండకాయలు అయిపోయింది చూడండి, ఇలా మగ్గినాయి కదా. ఇప్పుడు మనము ఇందులో బెండకాయలు వేసుకుందాం. బెండకాయలు కూడా పది నిమిషాలు మగ్గనిద్దామండి. పది నిమిషాలు మగ్గనిచ్చినాక అప్పుడు టమాటా. చూడండి ఈ విధంగా మగ్గినాయి కదా. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. టమాటా ముక్కలు అలాగే సరిపడా ఉప్పు అండి. మంచిగా మగ్గిపోయిందండి, చూసారా, చాలా బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు పసుపు వేసుకుందామండి, కారం, మంచి కలర్ఫుల్గా ఉంది కదా చూడండి bendakaya fry. అలాగే మనకి రైస్ రైస్ కూడా అయిపోతుందండి. కుకింగ్ అయితే అయిపోయింది రైస్. చూడండి నూనె తేలిపోయింది కదా, మన ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి bendakaya fry. చూసారా, ఎండు రొయ్యలు ఉంటే సూపర్గా ఉందండి. ఎండు రొయ్యలు అయితే మనకు లేదు. చూసారా, టమాటా bendakaya fry రెడీ అండి, అయిపోయిందండి. గ్యాస్ కట్టేసుకుందాం ఇంకా. చూసారా, చాలా బాగుంది కదా చూడడానికి, మంచి కలర్ఫుల్గా ఉంది. bendakaya fry అయితే రెడీ అయిపోయిందండి. ఇంట్లో పెట్టేసి వచ్చేసాను. లాస్ట్లో మీకు చూపించాను కదా, ఆ విధంగా అయితే రెడీ అయిందండి. ఇంకా నేను రెడీ అయ్యి పైకి అయితే వచ్చాను. కొంచెం సేపు మీతో మాట్లాడదాం. అలా పైన కూడా చాలా రోజులైందండి పైకి వచ్చి. పైన లొకేషన్ కూడా మీకు కొద్దిగా షేర్ చేద్దాం, చూపెడదాం అనేసి నేనుండి ఏరియా వచ్చేసి అయితే మా బయలా అండి, మా బయలా.
అక్కడైతే ఉంటానండి. నా చుట్టూ ఉన్న బిల్డింగ్స్ అండి ఇవన్నీ కూడా చూసారా, బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట ఈ లొకేషన్. చూడండి, చూసారా, చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఎదురుగుండా ఒక వైట్ బిల్డింగ్ ఉంది, అది కూడా చూపెడుతుంది. ఈ విధంగా ఉంటుందండి. ఒకసారి మీకు దగ్గర నుండి నేను చూపెడతానండి వీలైతే మట్టుకి. ప్రస్తుతానికైతే నేనున్న ఏరియా అయితే ఇదండి. చూడండి బాగుందా? వీడియోస్లో అయితే షార్ట్ వీడియోలు కూడా వస్తాయండి, వాటిని కూడా మీరు ఆదరించండి. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోలు చేసి చూసేవారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. సరే అండి, అయితే మరి మనం భోజనం కూడా చేస్తాము. చాలా టైం అయింది ఇప్పటికి, భోజనం కూడా చేద్దామండి. పైన మా బిల్డింగ్ అయితే ఈ విధంగా ఉంటుందండి చూడండి. ఇందులో వచ్చేసి అయితే మనం సామాన్లు ఉంటాయండి, వేస్ట్ సామాన్లు ఇవన్నీ పెడతా ఉంటాం. ఇవాళంటూ ఫ్రీ అంటూ కొద్ది ఫ్రీ ఉంటుందండి, మరి అంత టార్చర్ ఉండదు. ఎందుకంటే మధ్యాహ్నం వంట లేదండి నాకు మెయిన్, నా వంటే వాళ్ళ వంట అయితే లేదు కదా, అది పిల్లల టెన్షన్ కూడా లేదు. అందుకు నేను చాలా ఫ్రీ ఉన్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు లేకపోతే చాలా ఫ్రీ అండి, పిల్లలు లేకపోతే మటుకు, పిల్లలు ఉంటే మటుకు చాలా పని. వాళ్ళు లేకపోవడం నేను ఇంత ఫ్రీగా ఉండి చక్కగా సాడీ కట్టుకొని వీడియో అయితే చేస్తున్నానండి. ఇంటి దగ్గర సాడీ కట్టుకొని వీడియో చేస్తున్నాను, చూసారు కదా. సరే అండి, అయితే మనం ఇంకా bendakaya fry చేసుకున్నాం కదా, అది తినేసి టేస్ట్ ఎలా ఉందో ఏంటో మీకు చెప్తాను. రెడీనా మరి? రండి అయితే. రైస్ అయితే పెట్టుకుంటున్నాను ఇప్పుడు నేను. మనమైతే భోజనం చేద్దామండి. కొద్దిగా అయితేనే పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే పని అయితే ఇంకా ఉందండి నాకు. వీడియో చేసుకోవాలని అయితే నేను తొందరగా వచ్చేసాను అనమాట. ఇంకా మనం కొద్దిగా తిని పని అయితే మొదలెడతానండి నేను. మన bendakaya fry అండి, చాలా అంటే చాలా బాగా కుదిరింది, చూసారా. సరే అండి, తిందాం ఇంకా. ఇదిగోండి మన భోజనం, bendakaya fry రైస్. భోంచేసి పైన తలత డోర్ ఉందండి, అది పిల్లలు మొత్తం బొమ్మలన్నీ ఇష్టానుసారంగా జిమ్మేశారనమాట. అవన్నీ కూడా నేను తీసి శుభ్రం చేస్తానండి. వాళ్ళు బయటకు వెళ్తే మనకి ఫ్రీ అంటే ఉంటుందండి, కానీ కొన్ని పనులు అయితే అప్పచెప్తారు, అవి కూడా మనం పూర్తి చేయాలన్నమాట. వెళ్ళిపోయారు కదా ఏం చేయకపోతే మనకు కూడా బాగోదు కదండి. ఎందుకంటే పొద్దునండి ఏం పని చేసాం ఏంటన్నది అయితే వాళ్ళకి చూపించాలన్నమాట. వాళ్ళు మనల్ని ఏం ప్రశ్నించరు, మీరు ఈరోజు ఇంటి దగ్గర ఉన్నా నువ్వేం పని చేసావు ఏం చేసావు అని అడిగే అంతే అవకాశం ఇవ్వకూడదనండి. నేను కొద్ది భోజనం చేసి అంటే మన కర్రీ ఏ విధంగా ఉంది అని చెప్పాలనేసి అని అయితే భోజనం చేస్తున్నానండి. ఈ కొద్దిగా తినేసి పైకి వెళ్ళి ఆ పని కూడా పూర్తి చేసుకుందాం, ఎందుకంటే లేరు కదా రెస్ట్ తీసుకుందాం <laughs> సుఖపడిపోదాం అని అనకూడదండి. ఎందుకంటే వాళ్ళకి మాట అనే అవకాశం ఇవ్వకూడదని. సరే అండి, అయితే మన bendakaya fry ఎలా ఉంది ఏంటి అన్నది అయితే నేను చెప్తాను మరి.
ఇది మన లాంగ్ వీడియో అండి. మీరు అందరూ కూడా ఆదరించండి. స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు అందరికీ ఫ్రై సూపర్గా ఉందండి. మాటలు లేవండి, చాలా అంటే చాలా బాగుంది bendakaya fry. ఎన్ని రోజులు ఉంటే మరి చాలా బాగుందండి. ఎన్ని రోజులు అయితే లేవు, వండేయండి అప్పుడు వండేసుకున్నాను మొత్తం. రేపు మటుప్పుడు అయిపోయినాయి, మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. అయినా bendakaya fry మంచిదండి, పులుసు కూడా చాలా మంచిది. మీరు భోంచేసారా ఇంకా లేదా? అలాగే మన ఛానల్ చూస్తూనే ఉండండి. అలా Andhra lo Gujarat అమ్మాయిని మీరు ఆదరిస్తూ ఉండండి. నచ్చిన వారందరూ కూడా ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి.